7th class పిల్లలు రేప్ చేయడం ఏంటి, ఎందుకు రేప్ చేస్తారు, అంత బలిసిందా, కాలం ఎడిపోతుంది అని అంటున్నాం. కాలం అనేది చిన్న పిల్లలు మారితే మారేది కాదమ్మా, పెద్దోళ్ళ నుండి స్టార్ట్ అయ్యే కాలం అది. పెద్దోళ్ళు చేస్తున్నారు తప్పులు. కొంతమంది హీరో వనితలు ఏం చేస్తారంటే, మొగుడు చక్కగా లేడు, మొగుడు మంచిగా చూస్తలేడు, మొగుడు పని చేస్తలేడు అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళిన వాళ్ళు ఏం చేయాలి, కూలో నాలో చేసి కడుపు నింపాలి, లేకపోతే ఏదైనా జాబ్ చేయాలి నీ స్టడీ పట్టుకొని. అది కాదు ఇది కాదు, లంజలాపారం చేస్తున్నారు జనాలు. అవన్నీ చూసి పెళ్ళిడికి వచ్చిన పిల్ల, పెళ్ళిడికి వచ్చిన కొడుకు ఇవి కాకపోతే ఇంకేం నేర్చుకుంటారు వాళ్ళు. పిల్లలది తప్పు పిల్లలది తప్పు అనే ముందు వాళ్ళు పెరిగే విధానం ఎట్లుందో మీరు అదే ఆలోచించాలి ఫస్ట్. చాలా మంది లేడీస్ నేను చూసిన పెళ్ళయ్యి పిల్లగాళ్ళుండి పెళ్ళిడికి వచ్చిన పిల్లగాళ్ళు ఉన్న లేడీస్ కూడా పెళ్లి కాని పిల్లగాళ్ళని పెట్టుకొని ఉంటుండ్రు. అది ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? వీళ్ళని చూసే ఆ పిల్లలు నేర్చుకుంటుండ్రు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు ఏంటి అనేది అన్ని తెలిసిపోతున్నాయి. ఇప్పుడు ఏంటంటే స్మార్ట్ ఫోన్ ఉంది కాబట్టి స్మార్ట్ ఫోన్ లో ప్రతి ఒక్కళ్ళు చూస్తారు. కానీ పిల్లలది తప్పు, 7th class పిల్లలు అట్లా చేయడం కరెక్ట్, అట్లా చేయడం కరెక్ట్, ఖచ్చితంగా వాళ్ళది రంగు అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు పెరిగిన విధానం, వాళ్ళు ఉన్న విధానం, వాళ్ళ అమ్మ దగ్గర ఒక బాబు ఉండొచ్చు, వాళ్ళ అమ్మ దగ్గర ఒక బాబు ఉండొచ్చు, వాళ్ళ అమ్మ వాడిని పట్టుకొని పోయి మరి మరీ వ్యభిచారం చేయొచ్చు, వాడిని పక్కలేసుకొని వేరే వాడి దగ్గర బండి ఉండొచ్చు. ఇదంతా ఎవరికి చెప్పాలి? వాళ్ళ అమ్మ నాన్నకే వేయాలి శిక్ష ఏదన్నా వేస్తే, పిల్లలకు కాదు. పిల్లలు తప్పు పిల్లలు తప్పు అనొద్దు, పెరిగిన విధానం తప్పు, పెంచిన విధానం తప్పు. మీరు కూలో నాలో చేసి పెరిగితే
పాపని లైంగికంగా దాడి చేసి అత్యాచారం చేసి చంపేసి ఆ పాపకి బాడీకి రాయిని కట్టి కృష్ణా నదిలో వేశామని.
పవన్ కళ్యాణ్ అన్న నువ్వు రావాలన్నా, నువ్వు వస్తేనే న్యాయం.
చాలా బాధాకరం. ఈ రోజనే జరగలేదు కాబట్టి అసలు నేను ఈ వీడియో పైన మాట్లాడాలనుకోలే. కొంతమంది తమ్ముడు వాళ్ళు ఉండి ఏంటంటే, అక్క ఈ వీడియో పైన మాట్లాడు, అది పవన్ కళ్యాణ్ అన్న వరకు వెళ్ళాలి, వాళ్ళకి న్యాయం జరగాలి అన్నారు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఇది ఫస్ట్ అయితే కాదు. ఒక 8 ఏళ్ల పిల్లని ఆ పిల్లకి ఏముందని చెప్పి పాడు చేసి ఆ పిల్లకి రాయి కట్టి కృష్ణా నదిలో వదిలేసిర్రు. అసలు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? మీరు థర్డ్ జెండర్స్ ని వదలట్లేదు, ఆ అమ్మాయిల్ని వదలట్లేదు, ఆంటీల్ని వదలట్లేదు, అందరినీ ఇట్లానే చేస్తున్నారు. ఎందుకు మీకు అంత కామం ఏడికెళ్ళి వస్తుంది? మీరు ఒక అమ్మ కడుపులో నుండే వచ్చిండ్రు, అమ్మ 10 నెలలు మోసి మిమ్మల్ని కని మీకు ఒక జన్మనిచ్చింది ఒక ఆడది, మీకు ఎందుకు గుర్తొస్తలేదు? ఇట్లాంటి గొడవలు ఇక్కడ బయటకు వచ్చేయ ఇన్నుంటే మన కంట్లల్లో పడేటియే చాలా వరకు ఉంటే ఇంకా బయటికి రాని కూడా చాలా వరకు ఉన్నాయి. నాకు మొన్న రీసెంట్ గా 1 వీక్ బ్యాక్
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మన.
హాయ్ హలో నమస్తే, మీకైతే తెలుసు 7 ఇయర్స్ పిల్లని రేప్ చేసి చంపేసి కాలువలో పడేసిండ్రు రాయి కట్టి. అది చేసింది కూడా ఎంతో పెద్ద పిల్లలు అయితే కాదు, వాళ్ళు కూడా 7th class పిల్లలు చేసిండ్రు. 7th class పిల్లలు అట్లా తయారవ్వడానికి వాళ్ళదే తప్పు వాళ్ళదే తప్పు అని అంటే వాళ్ళకేం ప్రపంచం తెలీదు. ప్రపంచంలో పెద్ద ఏదో అన్ని చూసేసి అన్ని అనుభవించిన పిల్లలు అయితే కాదు వాళ్ళు. వాళ్ళు జస్ట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు. వాళ్ళకి ఆ బుద్ధి రావడానికి ఫస్ట్ ఎక్కడి నుండి స్టార్ట్ అయింది అనేది మీరు ఆలోచించాలి. ఇంట్లో పేరెంట్స్ అనేటోళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో పేరెంట్స్ చక్కగా లేకపోతే పిల్లలు అట్లనే తయారవుతారు. ఎట్లా తయారయ్యారు అంటే వాళ్ళు ఉండంగానే ఫిజికల్ రిలేషన్ చేయడము, లేకపోతే వాళ్ళు అడగంగానే అమ్మ మాకు ఫోన్ కావాలని అడగంగానే ఫోన్ ఇచ్చేయడం, ఇట్లాంటివి నేర్పిస్తున్నారు కాబట్టి వాళ్ళు అట్లా తయారవుతుండ్రు. ఇంకొకటి ఇట్లా వాళ్ళదే తప్పు వాళ్ళదే.